మనిషి రోజు వినియోగించే ఉప్పు చక్కెరకు కొద్దిగా నీరు తగిలితే ఇట్టే కరిగిపోతాయి. ఉప్పు చక్కెర తయారీలో, నిల్వ చేయడంలో యజమానులు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కొన్నిసార్లు ఓ చిన్న తప్పు భారీ నష్టాన్ని కలిగిస్తుంది. తాజాగా హరియాణాలో భారీ వర్షాలు ఓ ప్రఖ్యాత చక్కెర పరిశ్రమకు పెను నష్టాన్ని మిగిల్చాయి. సమీపంలోని మురుగు కాలువ అనూహ్యంగా పొంగి వరద పరిశ్రమలోకి రావడంతో లక్షల క్వింటాల చక్కెర క్షణాల్లో కరిగిపోయింది. సుమారు యాభై కోట్ల చక్కెరల కరిగి కన్నీటిని మిగిల్చాయి.
హరియాణాలో భారీ వర్షాల కారణంగా ప్రఖ్యాత సరస్వతి షుగర్ మిల్లుకు భారీ నష్టం వాటిల్లింది. పరిశ్రమకు దగ్గర్లోని నాలా పొంగి మురుగునీరు లోనికి రావడంతో యాభై కోట్ల విలువ చేసే చక్కెర క్షణాల్లో కరిగిపోయింది. ఆసియాలోనే అతిపెద్ద షుగర్ మిల్లుగా పేరుగాంచిన ఆ పరిశ్రమలోకి వరద రావడం వల్ల లక్షల క్వింటాళ్ల చక్కెర పనికిరాకుండా పోయిందని నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు. మిల్లులో భారీగా చెత్త, మురుగు పేరుకుపోయిందని చెప్పారు. కొన్ని అడుగుల మేర వరద ఉండటంతో నీటిని బయటకు పంపడం సవాలుగా మారిందని తెలిపారు. యమునానగర్ ప్రాంతంలోని గిడ్డంగిలో రెండు పాయింట్ రెండు లక్షల క్వింటాళ్ల పంచదారను నిల్వ చేశారు. దాని మొత్తం విలువ తొంభై ఏడు కోట్లు. రాత్రి భారీగా వర్షం కురిసిందని, పక్కనున్న కాల్వ పొంగి మిల్లు ప్రాంగణంలోకి నీరొస్తుందని అర్ధరాత్రి సమయంలో తమ సిబ్బంది అప్రమత్తం చేశారని నిర్వాహకులు తెలిపారు. మిల్లు పక్కన ఉన్న కాల్వ ఆక్రమణకు గురికావడంతో దానిలో నీరు ఒక్కసారిగా పొంగిందని చెప్పారు. అది మిల్లులోకి చేరడంతో క్వింటాళ్ల కొద్దీ పంచదార తడిసిపోయిందని, దాని విలువ యాభై కోట్ల నుంచి అరవై కోట్ల వరకు ఉంటుందన్నారు. ఒకసారి గిడ్డంగి మొత్తాన్ని పరిశీలించి పూర్తి నష్టాన్ని వెల్లడిస్తామని చెప్పారు. మిల్లులోకి ఇలా వరద నీరు రావడం ఇదే తొలిసారని చెప్పారు. కోట్లలో నష్టం సంభవించినప్పటికీ స్థానిక మార్కెట్లలో పంచదార లభ్యతపై ప్రభావం ఉండదని నిర్వాహకులు వెల్లడించారు.